ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ ప్రభువునందు సంతోషించే వారిగా ఉండాలని, మీరందరూ ఎల్లప్పుడూ దేవుని యందు ఆనందించే వారిగా ఉండాలని నా హృదయపూర్వకంగా, నా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను, విశ్వసిస్తున్నాను, ఆశిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమము ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంగమా, ఈరోజు దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథంలో నుండి దేవుణ్ణి మరిచిన జనులు కాలిఫోర్నియా రాష్ట్రంలోని లాస్ ఏంజిల్స్ లో జరిగిన కార్చిచ్చు యొక్క ప్రమాదం గురించి మనము ఈ రోజున మనం నేర్చుకుంటున్నాం బైబిల్ యొక్క పరిశోధనలో. ఈ యొక్క కార్యక్రమము వినే ముందు, ఈ కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనము మొదలు పెడదాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించాను. తండ్రి, నీవు నా యొక్క హృదయంలో ఏమైతే ఉంచి ఉన్నారో మాటలను అవన్నీ నీ బిడ్డలకు తెలియజేస్తుండగా నీ కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటును మరుగుపరిచి చెప్పాలనుకున్న ప్రతి ఒక్క మాటగా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలకు చెప్పుచుండగా నాయనా, నీ బిడ్డలకు వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని నీ బిడ్డలకు దయచేయండి. అంత మాత్రమే కాకుండా ఆలోచించే జ్ఞానాన్ని, వివేకాన్ని కూడా దయచేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున లాస్ ఏంజిల్స్ పట్టణంలో కాలిఫోర్నియా అనే ఒక కార్చిచ్చు వెనుక ముప్పై కోట్ల ముప్పై లక్షల కోట్ల నష్టం జరిగింది. లాస్ ఏంజిల్స్ కార్చిచ్చు విలయ తాండవం చేస్తుంది ఇప్పటికీ కూడా. ప్రపంచంలో విలాసవంతమైన నాలుగవ ప్రాంత నాలుగవ విలాసవంతమైన ప్రాంతము. నాలుగు ప్రాంతాలలో ముఖ్యమైన ప్రాంతాలు న్యూయార్క్, బీజింగ్, టోక్యో తర్వాత లాస్ ఏంజిల్స్ లోని ఈ యొక్క కాలిఫోర్నియా ప్రాంతము చాలా ధనవంతుల పట్టణము, ఆర్థిక అభివృద్ధి కలిగిన ప్రదేశము, ఎన్నో ఎన్నో బ్యాంకులు కలిగిన ప్రదేశము. ప్రియమైన దేవుని బిడ్డలారా, తొమ్మిదవ పర్సంటేజ్ గా ఉంది. ఆ యాభై రాష్ట్రాలు కలిగిన ఆ యొక్క అమెరికా దేశంలో ఉన్న యాభై రాష్ట్రాలు కలిగిన అమెరికా సంయుక్త రాష్ట్రాలలో యాభై రాష్ట్రాలలో తొమ్మిదవ స్థానంలో ఉంది లాస్ ఏంజిల్స్ పట్టణము ఆర్థిక అభివృద్ధిలో. లాస్ ఏంజిల్స్ కాలిఫోర్నియా కార్చిచ్చు వలన గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో వేడి గాలులు వీచడం ద్వారా అనేకమైన ప్రాంతాలు కాలి బూడిదయ్యాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు రెండు వందల మంది చనిపోయారు. దేశంలో ఉన్న ప్రజలందరికీ కెనడా నుంచి సహాయం అందిస్తుంది, సహాయం వస్తుంది, న్యూయార్క్ నుంచి సహాయము వస్తుంది, పక్కనే ఉన్న అనేకమైన ప్రాంతాల నుంచి సహాయము అందిస్తా ఉన్నారు పక్క దేశాల ప్రజలు. అయితే మెక్సికో నుంచి కూడా సహాయం అందుతుంది. దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా సహాయం ఎంత సహాయం అందించినా గానీ అది ఎవరు కూడా తీర్చలేని నష్టం జరుగుతూ ఉన్నది. సంపన్న పాలిసీడ్స్ అనే ఒక ప్రాంతంలో దొంగలు కూడా చేరి వారి యొక్క ఆస్తులన్నింటినీ కూడా దోచుకొని ఉంటున్నారు. ఎందుకంటే వారందరూ కూడా కోటీశ్వర్లు, అనేకమైన ప్రపంచం లోపల ఉన్న అనేకమైన నటీ నటులు అందరూ కూడా ఆ ప్రదేశంలోనే ఇల్లు కొనుక్కొని, ఇల్లు కట్టుకొని, స్టూడియోస్ కట్టుకొని ఒక విలాసవంతమైన జీవితం జీవించిన అనేకమైన దేశ ప్రజలు అక్కడ ఉన్నారు. అయితే ఆ సమయంలో మంటల్లో కూరుకుపోయింది ఆ యొక్క కార్చిచ్చు వలన ఆ ప్రదేశం మొత్తం కూడా కరువు పరిస్థితులు ఎదురు ఎదుర్కొ నెలకొన్నాయి. ఆ ప్రాంతంలో చాలా మంది చాలా మంది అక్కడి నుంచి పారిపోతున్నారు. ఇవి మా ఇవన్నీ కూడా మానవ తప్పిదాల వల్లనే జరిగినాయని కొంతమంది పరిశోధనలు పరిశోధకులు తెలియజేస్తా ఉన్నారు. మళ్ళీ ఒక విషయం ఏంటంటే, న్యూ ఇయర్ వచ్చింది కదా, న్యూ ఇయర్ సందర్భంగా వారికి దాదాపు నెల రోజుల పండుగ ముందే, అంటే క్రిస్మస్ క్రిస్మస్ యొక్క ఇరవై ఇరవై ఐదు రోజుల ముందు నుంచే వారికి పండుగలు స్టార్ట్ చేసుకుంటారు. అనేకమైన వాళ్ళ సంతోషంలో అనేకమైన పిండి వంటలు చేసుకుంటారు. మరి అది అది మాత్రమే కాకుండా బయటికి వెళ్ళి అరణ్య ప్రాంతాలకి వెళ్ళి అక్కడ వంటలు చేసుకొని అవి ఆర్పకుండానే వచ్చేస్తారు. మళ్ళీ అది కాకుండా వారికి అనేకమైన దురలవాట్లు ఉంటాయి కాబట్టి సిగరెట్లు తాగి పార్టీలు చేసుకొని విందులు విందులు చేసుకొని వారు అక్కడ బాంబులు కూడా కాల్చి ఎంతో సంతోషంగా గడిపి గడపడం ద్వారా వారు కాల్చిన ఆ యొక్క న్యూ ఇయర్ తరపున ఎవరైతే బాంబులు కాల్చారో వాటి ద్వారా కూడా ఆ యొక్క ఆ ప్రదేశం మొత్తం కూడా అగ్నిమయమైపోయింది. గంటకు నూట యాభై కిలోమీటర్ల స్పీడ్తో వచ్చే ఆ యొక్క బలమైన వేడి గాలుల ద్వారా మొత్తం వారి యొక్క పట్టణం లోపల ఉన్న ప్రతి ఒక్క బిల్డింగ్ కూడా కాలిపోయి వేల కోట్లు, లక్షల కోట్ల రూపాయలు ఆస్తి నష్టం జరిగిందని అక్కడ ఉన్న వారు తెలియజేస్తా ఉన్నారు.
అది మాత్రమే కాకుండా అడవులోకి వంటకు వంటకు వెళ్ళే వాళ్ళు ఆ అగ్ని ఆర్పకపోవడం ద్వారా అక్కడ అక్కడ పిండి వంటలు చేసుకొని పార్టీలు చేసుకోవడం ద్వారా, అది మాత్రమే కాకుండా సిగరెట్లు కాల్చి అక్కడ పడేయడం ద్వారా, అది మాత్రమే కాకుండా కొంతమంది దుండగులు ఆ యొక్క పట్టణాన్ని మొత్తం సర్వనాశనం చేద్దామని కొంతమంది కావలసుకొని కూడా ఆ విధంగా చేసినట్టుగా రుజువులు కనబడతా ఉన్నాయి. ఇప్పటికీ అక్కడ జరిగిన నష్టము నష్టానికి భర్తీ చేయాలని అక్కడున్న ఎవరైతే చిక్కుకొని ఉన్నారో, ఎవరైతే ఆస్తి నష్టము ప్రాణ నష్టం జరిగి కుటుంబాలు కుటుంబాలు పతనమవుతున్నాయో వారందరినీ కూడా రక్షించడానికి పద్నాలుగు వేల మంది సిబ్బంది అక్కడ పాల్గొన్నారు పాల్గొంటున్నారు. ఎనభై నాలుగు హెలికాప్టర్లతో నీళ్లు కుమ్మరిస్తా ఉన్నారు. ఎవరైతే ఆ రక్షించాలని కోరుకుంటున్నారో వారందరినీ కూడా రక్షించడానికి ఎనభై నాలుగు హెలికాప్టర్లు, పద్నాలుగు వేల మంది అక్కడ సహాయకులుగా ఏర్పరచబడ్డారు. అయినా కానీ అక్కడి నుంచి వచ్చే గాలి దాదాపు గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో వచ్చే గాలి అక్కడ మంటలను ఆర్పడానికి కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా గానీ ఆకాశంలో నుంచి ఆ హెలికాప్టర్ల ద్వారా నీళ్లు కుమ్మరించినా గానీ అక్కడున్న అక్కడ మండే మంటలను ఆర్పలేకపోతున్నారు. ప్రకృతి అంత విలయతాండవం చేస్తా ఉన్నది. అక్కడ మొత్తం ఎక్కడ చూసినా గాని బూడిద, ఎక్కడ చూసినా గాని అక్కడ బలమైన వేడి గాలులు, అసలు నివాసయోగ్యంగానే లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకప్పుడు సొదొమ గొమొర్రము గొమొర్రా పట్టణం ఏ విధంగానైతే దేవునికి వ్యతిరేకంగా నడవడం ద్వారా ఏ విధంగానైతే తీర్పు పొందిందో అలాంటి పరిస్థితి ఈనాడు కాలిఫోర్నియా రాష్ట్రంలోని లాస్ ఏంజిల్స్ పట్టణంలో జరుగుతా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఇది ఇంత మాత్రమే కాకుండా అనేకమైన ప్రకృతి విపత్తులు కూడా ఇంతకు ముందుకు జరిగాయి. కాలిఫోర్నియా అత్యధిక జనాభా కలిగిన ప్రాంతం అనేది గుర్తుపెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తాను. ఈ రాష్ట్రము ఈ రాష్ట్రంలో కాలిఫోర్నియా అనేది ముఖ్యమైన పట్టణము. రాష్ట్రంలో పెద్ద నగరాలలో లాస్ ఏంజిల్స్ అంత పెద్ద పట్టణము మరొకటి లేదు. యాభై రాష్ట్రాలలో ఇది పెద్ద రాష్ట్రం, పెద్ద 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 పట్టణం ఇది. డబ్బు డబ్బులో మాత్రం చూస్తే తొమ్మిదవ ర్యాంక్ లో ఉంది. మన దేశంలో ముంబై అనే ఒక రాష్ట్రం ఏ విధంగానైతే సినీ పరిశ్రమకు ముఖ్య కారణంగా, వ్యాపారంలో ఎంత ముఖ్య కారణంగా, ఓడరేవులో ఎంత ముఖ్య కారణం ముఖ్యంగా విరాజిల్లిందో, ఈ యొక్క ఇది కూడా ఈ యొక్క కాలిఫోర్నియా ఈ లాస్ ఏంజిల్స్ అనే యొక్క పట్టణం కూడా నది తీరాన ఉన్న ప్రాంతం కాబట్టి ఎంతో అభివృద్ధి చెంది అనేక దేశ దేశాల నుంచి ప్రపంచంలో ఉన్న నటి నటులందరూ కూడా, సినీ పరిశ్రమలో ముఖ్యులందరూ కూడా ఈ కాలిఫోర్నియా రాష్ట్రంలోనే ఉండి నివాసాలు కట్టుకొని ఎంజాయ్ చేస్తున్న సమయం అది. అంత భయ అంత విలాసవంతమైన జీవితం జీవిస్తూ దేవుణ్ణే పక్కకు పెట్టి దేవుని కంటే గొప్పగా ఎంచుకున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా ఆ ప్రజలు.
సినీ ప్రపంచాన్ని మొత్తం ఏలేది ఏంటిదంటే ఆ యొక్క కాలిఫోర్నియా రాష్ట్రంలోని లాస్ ఏంజల్స్ పట్టణం మాత్రమే. ప్రపంచంలో కొన్ని సినీ యాక్టర్లు అందరూ కూడా ఇక్కడ ఇల్లు కట్టుకున్నారు. సినీ ప్రపంచాన్ని ఏలేది కూడా ఈ యొక్క లాస్ ఏంజల్స్ ప్రాంతమే అని గుర్తుపెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాను. ప్రపంచం లోపల ఉన్న డైరెక్టర్లు, ప్రపంచం లోపల ఉన్న డబ్బున్న నిర్మాతలందరూ కూడా ఇదే ప్రాంతంలో ఉన్నారు. వరంగల్ మన యొక్క ఆ మన యొక్క భారతదేశం నుంచి కూడా అనేక మంది నటీ నటులు అక్కడ జీవిస్తా ఉన్నారు. అక్కడ ఉన్న హాలీవుడ్ చిత్ర పరిశ్రమలో పనిచేస్తున్నారు. హీరోయిన్స్ గా, హీరోలుగా అనేకమైన క్యారెక్టర్ క్యారెక్టర్స్ చేస్తా ఉన్నారు. కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు. అది సుఖ జీవనం చేస్తున్న పట్టణం అది. ఇప్పుడైతే అది బూడిదగా మారి దేవుని యొక్క శాపాన్ని ఆ దేవుని యొక్క శాపాన్ని రుచి రుచి చూస్తా ఉన్నది అన్నట్టుగానే కనబడతా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సముద్రపు ఒడ్డున ఉన్న ప్రాంతం ఎంత చల్లగుండాలి, కానీ అది బూడిదైపోయి ప్రపంచ మానవులందరికీ దేవుని యొక్క తీర్పు ఎలాంటిది ఉన్నదో ఒకసారి గుర్తెరిగేటట్టుగా దేవుడు చేస్తా ఉన్నాడు అనేది ఒకసారి మనకు అర్థమవుతా ఉన్నది. దేవుని యొక్క చిత్తం లేకుండా ఏది జరగదు భూమి మీద. ఒకటి కట్టడానికైనా, కూల్చేయడానికైనా, అది అది నాటడానికైనా, నాటిన దాన్ని పెరికి వేయడానికైనా, రాళ్లను కుప్పలు వేయడానికైనా, మళ్ళీ రాళ్లను వేరు వేయడానికైనా, దేనికైనా, మనిషి పుట్టడానికి, చావడానికి, ఏ పని చేయడానికైనా దేవుని యొక్క అనుమతి ఉంటేనే భూమి మీద ఏదైనా జరుగుతుంది అనే విషయాన్ని మీరు గుర్తించుకోవాల్సిందిగా నేను ప్రభు పేరిట మీకు తెలియజేస్తా ఉన్నాను. ఒకానొక సమయంలో రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తీవ్రమైన వర్షాలు వచ్చాయి. ఆ వర్షాల మూలంగా చెట్లు ఎంతో మంచిగా పెరిగి ఎంతో సంతోషంగా, ఆహ్లాదంగా ఆహ్లా ఆహ్లాదకరంగా ఉన్నాయి. కానీ ఆగస్టు నుంచి మాత్రం వర్షాలు లేవు. ఆ వర్షాలు ఇప్పటి వరకు కూడా వర్షాలు లేకపోవడం ద్వారా కొన్ని చెట్లకు నీళ్లు అందక ఆ చెట్లు కూడా ఎండిపోయి, పైన మొత్తం కూడా ఎండిపోయి, ఆ యొక్క ఆకులు రాలిపోయి భయంకరమైన ఒక ఎండిన ఎడారిలాగా ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి ప్రదేశాన్ని ఆ యొక్క ఎవరో దుండకులు ఏదో విధంగా కొన్ని కొన్ని వేరు వేరు కారణాల ద్వారా ఆ యొక్క ఆ కాలిఫోర్నియా రాష్ట్రము లాస్ ఏంజల్స్ పట్టణం మొత్తం కూడా అది అగ్నిమయమైపోయి బూడిదగా కారణమైంది అనే విషయాన్ని మనం ఇక అక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి, అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి తెలుసుకుంటున్నాం. ఒక అక్కడ పార్టీలు చేసుకొని సిగరెట్ కాల్చడం ద్వారా కూడా ఆ ప్రాంతము ఆ విధంగా నాశనమైంది అనేది కొంతమంది తెలియజేస్తా ఉన్నారు. ఒక హీరోయిన్ కి అయితే పదకొండు వేల కోట్ల ఒక ఒక హీరోయిన్ అయితే పదకొండు వేల కోట్ల రూపాయలతోని ఒక ఇల్లు కట్టుకుంది. ఆ ఇల్లు తన తన ముందటిని కాలిపోతా ఉంటే దాన్ని చూసి ఆ ఇంటిని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళిపోయింది. సినీ ప్రపంచంలో హాలీవుడ్ లో ఎంతో ఫేమస్ గా ఉన్న, ఎంతో ఎంతో ఆ యొక్క సామ్రాజ్యాన్ని ఏలుతున్న హీరోలు, హీరోయిన్లు, ఆస్కార్ అవార్డు గ్రహీతలు కూడా ఆ యొక్క ప్రదేశాన్ని వదిలిపెట్టి వేరే వేరే ప్రాంతానికి, సురక్షితమైన ప్రాంతానికి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. దేవుని దేవుణ్ణి ఘన ఘనపరచకపోవడం ద్వారానే, దేవునిని నిర్లక్ష్య పెట్టడం ద్వారానే ఇంత భయంకరమైన పాపానికి ఆ యొక్క లాస్ ఏంజల్స్ జరిగింది అనేది మనకు ఖచ్చితంగా ఉదాహరణగా కనబడతా ఉంది. దేవుని మర్చిపోయారు, దేవుని యొక్క స్వరాన్ని పక్కకు పెట్టేశారు, దేవుని యొక్క ఆలోచనలు పక్కకు పెట్టారు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకపోవడం వారికి ఎంత తీవ్రమైన నష్టం జరిగింది అని అంటే మనకు ఇదే మచ్చు తునక. మనుషులు దేవుణ్ణి మర్చిపోవడం ద్వారా దేవుడిచ్చిన తీర్పు అని అనడానికి కూడా మనకు అవకాశం ఉంది. ఒకానొక సమయం లోపల దేవునికి రావాల్సిన మహిమను కొన్ని పార్టీలు, కొన్ని చిందులు వేసుకొని డ్రామా ఆర్టిస్టులు, ఆ యొక్క ఆస్కార్ అవార్డు గ్రహీతలు అనేక మంది కూడా దేవుణ్ణి పక్కకు పెట్టుకొని దేవుని యొక్క ఘనతను, దేవునికి రావాల్సిన ఘనతను వారే పొంది ఈ యొక్క ఈ లోకంలోనే ఈ యొక్క సుఖ జీవితం ఉన్నది, మరెక్కటి లేదు, దేవుడు లేడు అనే కాడికి కూడా కొంతమంది వచ్చి దేవునితో సమానంగా కూడా కొంతమంది చేసుకోవడం ద్వారా దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చింది. అందుకనే ఈ యొక్క సర్వనాశనం అయిపోయింది ఈ యొక్క కాలిఫోర్నియా, ఈ లాస్ ఏంజల్స్ అనే ఒక పట్టణం కూడా అని మనం అర్థం చేసుకోవాలని మీకు తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది దేవుడు లేడంటారు. పాటలు పాడేవాడు ఒకడు ఉన్నాడు, వాడు వాడు కుట్రు ఏదో పేరు ఒకటి ఉంది, కుట్టు కెప్టెన్ అనేదో ఉంది. తను తాను తను తను కాల్చుకొని చనిపోయాడు వాడైతే, దేవుడు లేడని చెప్పి ఈ లోక జీవితమే సరైన జీవితం అని ఒక పాటలు పాడే మంచి ఫేమస్ సింగర్ వాడు, వాడికే వాడు కాల్చుకొని చనిపోయాడు. అదే న్యూయార్క్ పట్టణం, అదే లాస్ ఏంజల్స్ పట్టణంలో. బ్రెజిల్ అనే ఒక అధ్యక్షుడు నాకు అరవై శాతము నాకు ఓట్లు వచ్చినట్టయితే అసలు దేవుడే లేడు, నేనే దేవునిగా ఉండి మీకు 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 సేవలు అందిస్తాను, నేను గొప్ప పరిపాలన అందిస్తాను అన్నాడు. వాడు వాడు వాని వాని దేశంలో కూడా అనేకమైన విపత్తులు వచ్చాయి. మార్లిన్ మన్రో అయితే ఆ యొక్క మార్లిన్ మన్రో అనే యొక్క ప్రపంచ యొక్క సుందరి, ప్రపంచం లోపల ఉన్న ముఖ్యమైన కథానాయికలలో గొప్ప కథానాయిక, ప్రపంచాన్ని ఏలిన తన యొక్క తన యొక్క అందచందాలతోని, తను వేసే యాక్షన్ తోని రొమాంటిక్ గా అవసరం అనుకుంటే శరీరం మీద బట్టలు కూడా లేకుండా నటించిన మార్లిన్ మన్రో అనే ఒక ఒక హీరోయిన్ అయితే ఆ ఆమె దగ్గరికి ఎవరు వెళ్ళారంటే బిల్లీ గ్రాహం వెళ్ళి, నువ్వు నువ్వు క్రీస్తును రక్షకుడిగా స్వీకరించు, నాకెందుకో నీకు వాక్యం చెప్పాలని, క్రీస్తు గురించి వాక్యం చెప్పాలని దగ్గరికి వచ్చానంటే, నువ్వు రక్షకుని గురించి నాకు చెప్పవలసిన అవసరం లేదు, నాకు సమయం లేదు, నా దగ్గర నుంచి వెళ్ళిపో, నాకు అవసరం లేదు, నేనే గొప్ప తారను, నేను నా దగ్గరనే కోట్ల రూపాయలున్నాయి, నాకే ఎంతో పేరున్నది, నాకు యేసుక్రీస్తు ప్రభు గురించి ఆలోచన చేసే సమయం లేదు, నేను పాటించే సమయం లేదు, నా దగ్గర నుంచి వెళ్ళిపో, నాది నాకు తెలుసు, నా జీవితం నాకు తెలుసు అని ఆ యొక్క బిల్లి గ్రహాన్ని వ్యతిరేకించి పంపించేసింది. కానీ ఏ విధంగా చనిపోయిందో మీకు తెలుసు కదా. మంచి నేను నలభై సంవత్సరాల వయసులోనే ఆమె అనేకమైన రోగాల పాలై చనిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి వ్యతిరేకంగా ఎవరు ఎవరు ప్రయత్నించినా వారి యొక్క సర్వనాశనమే అనేది మనకి ఈ యొక్క మార్లిన్ మన్రో ద్వారా, మనకు బ్రెజిల్ అధ్యక్షుని ద్వారా, ఈ యొక్క పాటలు పాడే ఒక సింగర్ ద్వారా కూడా మనకు తెలియజేస్తా ఉన్నది. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. ఎవడు ఎవడు చేసే గుంటలో వాడే పడిపోతాడు, ఎవడు చేసిన పాపానికి ఫలితం వాడే అనుభవించాలనేది బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉన్నది. రక్షకుడిగా ఆమె స్వీకరించకపోవడం ద్వారా తన ప్రాణాలనే వదిలిపెట్టుకోవాల్సి వచ్చింది. రోగం బారై రోగం రోగమున పడి అస్వస్థతకు గురై చనిపోయింది. ఆమె చనిపోయిన నాడు కూడా రెండు వందల మంది ఆమె మరణాన్ని తట్టుకోలేక రెండు వందల మంది గుండాగి చనిపోయారు. ఆమె వేసుకున్న గౌను మాత్రము దాదాపు కొన్ని వేల డాలర్లకు అమ్ముడుపోయింది. కానీ ఆమె శవాన్ని మాత్రం ఎవరు కూడా కొనుక్కోలేదు. అందుకని మన్నైనది వెనకటి వారినే మరలా మంటికి చేరుతుంది, ఆత్మ మాత్రం దేవుని యొద్దకు పోవాలి. దేవుడు యేసుక్రీస్తు ప్రభు రెండవసారి వచ్చినప్పుడు వారి వారి వారు చేసిన వారి శరీరంతో చేసిన ప్రతి క్రియ లెక్కకు వస్తుంది. అప్పుడు ఉంటది వారి భాగవతం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని మనల్ని కూడా వాళ్ళని చూసి మనం కూడా నేర్చుకున్నట్టయితే మన నగరం కొరకు, మన దేశం గురించి, మన పట్టణం గురించి, మన ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరి గురించి, ఇంకా నా మారనాయి వాళ్ళు మారనాయి ఇంకెవరైతే మారకుండా ఇంకెవరైతే ప్రపంచంలో ఉన్నారో వారి గురించి కూడా ప్రార్థన చేసి ఎవడు నువ్వు నశించుకోవడం దేవునికి ఇష్టం లేదు కనుక మనం అందరం కూడా వారందరి గురించి ప్రయాస ప్రయాసపడి కొందరినైనా అగ్ని నుంచి లాగి వాళ్ళందరినీ కూడా రక్షించాలని మనం ప్రయాసపడదాం, కృషి చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా లూకా సువార్తలో పన్నెండవ అధ్యాయం పదహారవ వచనంలో ఒక మాట ఉన్నది. ఏమిటంటే, ఒక ధనవంతునికి పంట బాగా పండింది, స్థలం సరిపోవట్లేదు. ఆ వచ్చిన ధాన్యము ఎక్కడ దాచిపెట్టుకోవాలో స్థలం దాచిపెట్టుకో స్థలం సరిపోకపోవడం ద్వారా అనేకమైన గోదాములు కట్టించి ఆ యొక్క ఆహార పదార్థాలను చూసి, ఆ డబ్బును చూసి, ఆ వస్తువులను చూసి, నా ప్రాణమా తినుము తాగుము ఎంజాయ్ చేయము అని అన్నప్పుడు దేవుడు సెలవిస్తున్నాడు కదా, ప్రభు సెలవిస్తున్నాడు కదా, వెర్రివాడా నీ ప్రాణము ఈ రోజున అడుగుతున్నారు, అవన్నీ నీ అవన్నీ ఎవరి అవుగునని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలు, అవును, ఈ లోకంలో సమస్తాన్ని ఆస్తులను సంపాదించుకొని నీ ప్రాణం వదిలితే నువ్వేం తీసుకొని పోతావు? శరీరం చేసే ప్రతి ఒక్క ప్రతి ఒక్క పాపము కూడా, ప్రతి ఒక్క క్రియ కూడా లెక్కలోకి వస్తుంది కదా. దేవుని ఎదుట నువ్వు ఏమని ఒప్పుకుంటావు? ఈ లోకంలో దేవుణ్ణి కలిగిన జనులు ధన్యులు. యెహోవా యెహోవా దేవుడిగా కలిగిన జనులు, యేసుక్రీస్తు ప్రభు రక్షకునిగా స్వీకరించిన వారు ధన్యులు. ఎందుకంటే పరలోక రాజ్యం వారికి ఉంటది. కనుక సమాధానపరచు వారు ధన్యులు. ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరు పాపంలో పడిపోయినా గాని ఒకరు లేవనెత్తి సరైన మార్గంలో జీవించేటట్టుగా వారికి హితోపదేశం చేసి, ఈ లోకం శాశ్వతమైనది కాదు, శాశ్వతమైన లోకం పరలోక రాజ్యము. ఆ రాజ్యంలో యేసుక్రీస్తు ప్రభు మహిమ స్వరూపిగా, రాజుల రాజుగా, ప్రభులకు ప్రభుగా ఆయన పరిపాలన చేస్తాడు. ఆయన పరిపాలన మనం అందరూ ఉండాలంటే ఈ లోకంలో ఈ లోకంలో ఉన్నదంతా కూడా లోకాశయు, నేత్రాశయు, జీవపుటము మాత్రమే. ఇవి లోక సంబంధమైనవి. కనుక మనం జాగ్రత్తగా ఉండి ఏం తినాలి, ఏం తాగాలి అనేది కాకుండా బ్రతికినంత కాలములో పరలోక రాజ్యం కొరకు వెళ్ళ వెళ్ళాలి అని అంటే, అక్కడ అక్కడ సభ్యత్వం తీసుకోవాలంటే, అక్కడ దేవునితో ఉండాలంటే, ఈ లోకంలోని దేహంలోని యొక్క ఆత్మ ఉన్నప్పుడే నీ పరలోక రాజ్యానికి వెళ్ళడానికి అర్హత ఈ యొక్క దేహంలో ఉన్నప్పుడే సంపాదించుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తా ఉన్నాను. యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనములలో ఏమని ఉందంటే, వేరే దేశానికి వెళ్ళి ఒకడు డబ్బు సంపాదించుకొని వస్తానని అనుకున్నాడు. కానీ బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉన్నది, కానీ రేపేం సంభవించునో అది నీకు తెలియదు కదా. నీ జీవం ఏ పాటిది, ఇంతలోనే కనపడి ఇంతలోనే మాయమయ్యే ఆవిరి లాంటిది కదా నీ జీవితము అని బైబిల్ గ్రంథము యాకోబు పత్రిక పద్నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలలో తెలియజేస్తా ఉన్నాడు. ఒకసారి మనం పన్నెండో అధ్యాయం పదహారవ వచనం లూకా రాసిన పత్రికలో ఏమందంటే, వాడు సమకూర్చుకొనుట అనేది నాలుగు సార్లు రాసింది. వాడు సమకూర్చుకొనటంతోనే వాని యొక్క జీవితం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక సమకూర్చుకున్నది తినాలనే ఒక ఆశ కలిగింది, కానీ వాడు తినకుండా తినకుండానే వాడు వెళ్ళిపోయినట్టుగా యాకోబు పత్రికలు తెలియజేస్తా ఉన్నది. కాబట్టి మనము ఈ లోకంలో ధనం శాశ్వతమైనది కాదు. ధనము ధనవంతుడు పరలోక రాజ్యంలో చేరడు. విలాసవంతంగా జీవించేవాడు పరలోక రాజ్యంలో చేరడు. అబద్ధములు ఆడేవాడు దేవుని యొక్క రాజ్యాన్ని చేరలేడు. దేవుని వెక్కి దేవుని వెక్కిరించేవాడు ఎవడు పరలోక రాజ్యంలో చేరడు. క్రీస్తును రక్షకునిగా స్వీకరించకుండా తన యొక్క బలం చేత, తన యొక్క అధికారం చేత, తనకున్న తనకున్న వస్తువుల చేత, తనకున్న బలగం చేత, తనకున్న సమస్తాన్ని బట్టి చేత విర్రవీగి తనకున్న తనకున్నవన్నీ కూడా అవి డంబంగా చూపెట్టుకొని దేవుణ్ణే పక్కకు పెట్టినట్టయితే తగిన మూల్యం చెల్లించుకో తప్పదు. ఆ దేశమైనా రాష్ట్రమైనా అది ఏదైనా పర్వాలేదు, ఇల్లైనా వ్యక్తి అయినా ఏదైనా నశించిపోవాల్సిందే. ఏది శాశ్వతమైనది కాదు. ఈ భూమి మీద ఉన్న సమస్త భూమి నాదే కదా, ఈ ఆకాశం ఈ భూమి అంతా నాదే కదా అని దేవుడు సెలవిస్తున్నాడు. తన భూమిని తీసుకొని తన భూమిలో నివసించుచు దేవుణ్ణే వెక్కిరించే వాడిని ఏమనాలి?
ఒకసారి ఆలోచన చేయాలి. మీ జీవం ఏపాటిది? ఇంతలోనే కనబడి ఇంతలోనే మాయమయ్యే ఆవిరి లాంటిది కదా నీ జీవితము అని యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలలో తెలియజేస్తా ఉన్నాడు. పదమూడు వేల కోట్లు ఇల్లు తగలబడింది ఒక హీరోయిన్ అయితే. ధనాన్ని నమ్ముకున్నది, అధికారాన్ని నమ్ముకున్నది, అందాన్ని నమ్ముకున్నది, డబ్బును నమ్ముకున్నది, ఇల్లును నమ్ముకున్నది, పరిశ్రమను నమ్ముకున్నది, ఆస్కార్ అవార్డ్స్ నమ్ముకున్నది. పేదల ఆ యొక్క ప్రపంచ ప్రజల యొక్క అభిమానాన్ని పొందుకున్నది. కానీ దేవుని యొక్క అభిమానాన్ని, దేవుని యొక్క కృపను పొందుకోలేదు. కనుక సర్వనాశనమైంది. కళ్ళ ముందటనే లక్షల కోట్ల ఆస్తులు నష్టమయ్యాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునిగా కలిగిన ప్రజలు ధన్యులు. యెహోవా దేవునిగా కలిగిన ప్రజలు దేవులు. యేసుక్రీస్తు ప్రభు రక్షకునిగా ఎవరైతే స్వీకరిస్తారో ఈ లోకంలో కూడా నెమ్మది ఉంటది, పరలోక రాజ్యంలో కూడా నెమ్మది ఉంటది. లేకుంటే నరకమే. యేసుక్రీస్తు ప్రభును ఎవడైతే దేవుని కుమారుడని నమ్మి విశ్వసించి యేసుక్రీస్తు చూపెట్టిన మార్గంలో ఎవడైతే నడుస్తాడో వానికి పరలోక రాజ్యం ఉంటది. దేవుని దేవుని యొక్క కృపలో వాడు పాత్ర పాత్రుడవుతాడు. యేసుక్రీస్తు ప్రభు సన్నిధిని అనుభవించి రాజుగా, రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభు క్రీస్తు పరలోక రాజ్యములో ఆయన పరిపాలన చేసి మనందరికీ కూడా మంచి ఈవులను దేవుని ద్వారా క్రీస్తు ఇస్తాడనేది నమ్మి ఎవడైతే విశ్వసిస్తాడో వాడు క్రైస్తవుడుగా ఉండగలుగుతాడు. వాడు పరలోక రాజ్యంలో పౌర హక్కు కలిగిన వ్యక్తిగా ఉంటాడు. అక్కడ తనకు ఒక గృహాన్ని ఇవ్వగలుగుతాడు. పరదేశ పరలోక రాజ్యంలో వాడు ఎంతో అక్కడ కన్నీళ్ళు ఉండవు, బాధలు ఉండవు, హింసలు ఉండవు, అనేకమైన వేదనలు ఉండవు. ఒక ఆత్మ శరీరంగా దేవుని కుమారుడుగా ఉండడానికి అవకాశం ఉంటది. కనుక మీ జీవితంలో ప్రాణం ఉన్నప్పుడే క్రీస్తుని నమ్ముకొని క్రీస్తుని వెంబడించి క్రీస్తు మార్గంలో జీవించినట్టయితే తండ్రి అయిన దేవునికి కుమారులుగా స్వీకరించబడతారు. అట్టి గొప్ప ఘనత అందరికీ ఇస్తానని పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తానని దేవుడు యేసుక్రీస్తు ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. కనుక క్రీస్తును నమ్మి క్రీస్తు యొక్క మాటల ప్రకారంగా జీవించి ఆయన మార్గం, ఆయన సత్యం, ఆయన జీవమని ఎవరైతే నమ్మి క్రీస్తును అనుసరించి నడుస్తారో వారందరికీ కూడా పరలోక రాజ్యం ఉంటది. అక్కడ ఏ కన్నీళ్లు, కష్టాలు, వేదనలు ఎలాంటివి కూడా ఉండవు. సంతోషం, సమాధానము, దీర్ఘశాంతం సమస్తాన్ని అక్కడ ఉంటాయి. కనుక అట్టి ధన్యత పొందవలసిందిగా ప్రభు పేరిట మీకు మిమ్మల్ని కోరుతూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ఈ మాటలు విన్న మీరందరూ ధన్యులు. ఈ మాటల ప్రకారంగా జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా నేను ఆశిస్తున్నాను. ఈ మాటలని మీ వెనికిట్లో ఫలించును గాక.
చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాను. తండ్రి, దేశాలు రాష్ట్రాలన్నీ కాలిపోతున్నాయి తండ్రి, నష్టమవుతున్నాయి, ప్రకృతి విపత్తుకు లోనవుతున్నాయి. ఏ నష్టం జరిగినా ప్రతి ఒక్కటి కూడా మనుషులు చేసిన క్రియల ప్రకారం మీరు పంపిస్తున్నారు. అది నేను నమ్ముచున్నాను నాయన. నీ బిడ్డలందరూ కూడా నమ్మి వారి దేహంలో వారి యొక్క ఆత్మ ఉన్నప్పుడే, వారు వారు వెలుగులో వెలుగులో ఉన్నప్పుడే వెలుగును స్వీకరించి చీకటిని వదిలేసి భయభక్తులు కలిగి జ్ఞానాన్ని వివేకాన్ని నీ ద్వారా పొంది తన తెలివి కలిగిన వారుగా, బుద్ధి కలిగిన వారుగా నీ బిడ్డలుగా జీవించే గొప్ప కృపను దయచేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడగు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి. ఆమేన్.